హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్స్ మనకి ఎంత ఎక్కువ వస్తే రీచ్ అనేది అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి దీపావళికి ముందు రోజు, అంటే ఊరెళ్ళాక ముందు వ్లాగ్ అనమాట. ఎడిట్ చేయడానికి అవ్వలేదు, కుదరలేదు. పిల్లలైతే స్కూల్కి వెళ్ళేసి వచ్చారనమాట. మా దీవెన ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి స్నాక్స్ తిని హోంవర్క్ స్టార్ట్ చేస్తుంది. మా దీవెన బాబు ఇంకా స్టార్ట్ చేయలేదు, లేట్ అనమాట. కొంచెం అంత తొందరగానే తీయడు బుక్కు. కాసేపు ఆడుకొని తినేసి అటు ఇటు గెంతి కిందికి పైకి తిరిగిన తర్వాత అప్పుడు తీస్తాడు. ఇంకా దీవెన కోసం, దీవెన ఆల్రెడీ బూస్ట్ కలిపిన పాలు, రాగి జావా అవి తాగేసింది కొంచెం కొంచెం. ఇంకా దీవెనకేం అవేం వద్దంట. ఏదైనా స్నాక్స్ కావాలి అంటే మనం లాస్ట్ టైం తీసుకొచ్చినాము సరుకులలో మరమరాలు అంటారు కదా, మేమైతే బొంగులు అంటాము, బొంగు పేలాలు. ఆ ప్యాకెట్ తీసి ఇచ్చాడనమాట, దీంతో స్నాక్ చేయమని. ఇంకా దీంట్లో నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో వేసేసి కొంచెం ఉప్పు కారం వేసేసి మిక్స్ చేసి ఇచ్చేసాను. బాగుంటుంది టేస్ట్. కాకపోతే పిల్లలు కాబట్టి అంత ఎక్కువ స్పైసీగా ఏం చేయలేదు, నార్మల్గా చేశాను, ఎక్కువ అంత వేయకుండా. కృపని కూడా స్కూల్కి వెళ్ళి వచ్చాడనమాట. నీకు కారం తింటావంటే వద్దు అంటే మామూలు గిన్నెలో ప్లెయిన్గా వేసేసి ఇచ్చాను వైట్వి. దీవెనికి మాత్రం కొంచెం లైట్గా కారంగా చేశాను. ఇక్కడ వచ్చేసి పాలు కాబెడుతున్నాను బూస్ట్ వాటి కోసం. కృపను వచ్చాడని విరాట్ కూడా వచ్చాడు, వాడికి కారం వద్దంట, ఉట్టివే కావాలంట. ఈ మిక్స్ చేసి ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ బౌల్లో పెట్టేసి ఇచ్చాను మామూలువి. ఎంత హాఫ్ కేజీ ఏమో తీసుకొచ్చాము, చాలా రోజులు వచ్చాయి, 1 మంత్ పైనే వచ్చిందనమాట. మధ్య మధ్యలో స్నాక్స్ లేదంటే ఉప్మా లాగా, సారీ ఉప్మా కాదు, పులిహోర టైప్లో నీళ్ళలో వేసేసి మనకి ఇవి చేస్తారు కదా రాయలసీమ ఉగ్గాని బజ్జీ అని. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, అవి చెయ్యాలి ఒకసారి. ఇంకా ఉన్నాయి మరమరాలు అవి. మామూలుగా అయితే కొంచెం నీళ్ళలో తడిపేసి ఉప్మాకి అట్లా తాలింపు అన్నానికి తాలింపు వేసినట్టు మిక్స్ చేసాను. కానీ పౌడర్లు అవన్నీ వేసేసి మనకి పల్లీల పొడి వేస్తారు, పుట్నాల పప్పు పొడి వేస్తారు కదా, పప్పుల పొడి, అలా అయితే చేయలేదు. బజ్జీ కాంబినేషన్ అసలు ఎప్పుడు తినలేదు నేను. ఒకసారి ట్రై చేయాలి ఎలా ఉంటుంది అని. మేము తిరుపతి వెళ్ళేటప్పుడు కూడా అటు సైడ్ నుంచి వెళ్ళి వచ్చాము, అక్కడ కూడా అమ్మారు. కానీ అంటే బ్రేక్ఫాస్ట్ లాగా తింటున్నారు. అంత పొద్దున్నే బజ్జీలు అవి తినడం అలవాటు ఉండదు కదా. మామూలుగా మనకి పకోడీలు బజ్జీలు మ్యాక్సిమం తినను నేను. ఇంకా ఆయిల్ ఫుడ్ తింటాం కానీ బోండా అలాంటివి అయితే తింటాము, వడ కానీ బోండా కానీ. కాకపోతే బజ్జీలు పొద్దున్నే తినడం అలవాట్లేదు, ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ టైంలో తినడం అలవాటు. ఒకసారి ట్రై చేయాలి మామూలు కాంబినేషన్ ఎలా ఉంటుంది అని.
ఇంక ఇక్కడ వచ్చేసి అవన్నీ కట్ చేసుకుంటున్నాను. స్నాక్స్లో కావాల్సినవి ఉల్లిపాయ, టమాటా, అంతే. కొంచెం కొత్తిమీర వేసాను. ఫస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని పెట్టేశాను అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసాను ఆల్రెడీ నేను గిన్నెలో. ఇక్కడ వచ్చేసి పాలు కాగుతున్నాయి. ఇంకా బూస్ట్ అవన్నీ కలిపేసి ఇచ్చాను అనమాట. అప్పుడు చేసిన వ్లాగ్స్ అన్నీ అంటే వాయిస్ ఓవర్ అంటే వీడియోస్ చేసి పెట్టాను, కానీ ఎడిటింగ్ చేయడము, వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వలేదు. ఎందుకంటే కొంచెం నాకు దగ్గు, కొంచెం స్టమక్ పెయిన్ కూడా ఉండే ఒక 2-3 డేస్. అందుకని ఇంకా అలాగే ఉంచేసాను వీడియోస్ అన్నీ. ఎప్పటికప్పుడు పెడితే అయిపోతూనే ఉంటాయి, కానీ కుదరకనో మర్చిపోయో లేదంటే మ్యాక్సిమం మర్చిపోవడం ఉండదు. ఎందుకంటే డైలీ ఒక వీడియో వస్తుంది కాబట్టి మన ఛానల్లో ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా వాయిస్తో చేసినవి ఏదైనా ఉంటే కనుక డైరెక్ట్ వాయిస్ తోటి అదే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే టైం సేవ్ అవుతుంది కదా. ఖాళీగా ఉన్నప్పుడు ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకునే పనులు ఏమైనా ఉంటే పెట్టుకుంటానమాట. మ్యాక్సిమం మన ఛానల్లో వాయిస్ ఓవర్ ఇచ్చేయండి, ఎందుకంటే వ్లాగ్ కాబట్టి ఎవరైనా తీస్తే ఓకే, కానీ మనం రింగ్ లైట్ ట్రైప్యాడ్ అలా పెట్టేసుకొని చేసుకున్నామంటే వాయిస్ ఇవ్వలేము. అంతసేపు పని చేసి అంతసేపు మాట్లాడితే ఇంకా బోర్ కొడుతుంది. మామూలుగా ఎంత ఎడిట్ చేస్తేనే మనకి 17-18 మినిట్స్ అది వ్లాగ్ వస్తుంది. ఇంకా డైరెక్ట్ వాయిస్ ఇవ్వాలంటే చాలా కష్టం. అందులో పిల్లలు ఫోన్ చూస్తారు, టీవీ పెడతారు, సౌండ్స్ వస్తాయి, ఇంకా పక్కన డిస్టర్బెన్స్గా కూడా ఉంటుంది. అనవసరంగా మనకి కాపీరైట్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి చేసుకోవడం బెటర్. ఒక 10 మినిట్స్లో 5 మినిట్స్లో అయిపోతుంది అనుకుంటే కుకింగ్ వీడియో మాత్రం డైరెక్ట్ వాయిస్తో చేయడానికే ట్రై చేస్తాము. అసలు యాక్చువల్గా దేనికి ఉండే బెనిఫిట్స్ దానికి ఉంటాయి యూట్యూబ్లో. వాయిస్ ఇస్తేనేమో మనం ఏదైనా చెప్పాలనుకున్న మ్యాటర్ని ఈజీగా అర్థమయ్యేలాగా కన్వే చేయగలం. అంటే చూసే వాళ్ళకి మనం ఏదైనా చెప్పాలి అనుకుంటే అప్పుడు గుర్తురానివైనా. వాయిస్ ఓవర్ ఏంటంటే సారీ అంటే వితౌట్ వాయిస్ ఓవర్ అండి, వాయిస్తో డైరెక్ట్గా చేస్తే ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది, ఎడిటింగ్ ఈజీగా ఉంటుంది. జస్ట్ యాడ్ చేసుకొని అవసరం లేనంత వరకు కట్ చేసేసుకోవడమే. వాయిస్ ఓవర్ ఇచ్చే పని ఉండదు, టైం సేవ్ అవుతుంది. దానికి బదులుగా ఇంకా వేరే వీడియోనో వేరే పనో ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు, ఎవరికి ఎలా నచ్చితే అలాగా. మనం ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా Maa Palle Vanta channel voice ఓవర్లే ఉంటాయి, 99% ఉంటాయి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినవి, లేదంటే చిన్న చిన్న వ్లాగ్స్ ఎప్పుడైనా తీసేవాళ్ళు ఉంటే వీడియో అప్పుడు డైరెక్ట్ వాయిస్తో ఉంటుంది. ఊరు వెళ్ళినప్పుడు మాత్రం మ్యాక్సిమం, ఎందుకంటే అంత టైం ఉండదు, అటు ఇటు తిరగడం అదే సరిపోతుంది కాబట్టి అక్కడ మాత్రం డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తూ ఉంటాం అనమాట. అలా ఉంటుంది యూట్యూబ్లో. చాలామంది కొత్త కొత్తగా స్టార్ట్ చేశారు ఇప్పుడు. మెయిన్ ఏంటంటే నిద్ర వస్తుంది, పొద్దున్నే లేచాం కదా ఈరోజు సాటర్డే అనేసి మార్నింగే లేచాను, నిద్ర వస్తుంది.
ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు మనకి ఆపకుండా వీడియోస్ చేయడం అంతే మెయిన్. రెగ్యులర్గా వీడియో పెడితే మంత్లీ ఏదన్నా ఒక వీడియో వైరల్ అవుతుంది. ఒక వీడియో పోయినా చాలా, అంటే డైలీ అంటే రోజు మొత్తం పెట్టిన వీడియోలు పోవట్లేదు పోవట్లేదు అనుకోకుండా ఏదన్నా ఒక వీడియో వైరల్ అవుతుంది. అదే మనకు సబ్స్క్రైబర్స్, వ్యూస్, ఇంకా డ్యూరేషన్ చూడడానికి కానీ డబ్బులు రావడానికి కానీ ఎవరైనా యూట్యూబ్ చేసేది దేనికి, డబ్బుల కోసమే చేస్తారు. ఇన్స్టా అంటే టైంపాస్ కోసమో, మనం చేసుకున్న రీల్స్ స్టేటస్ పెట్టుకోవడానికో, లేదు అంటే స్టార్టింగ్లో అంటే మామూలు అట్లా చూసుకోవడానికి అంతేగాని ఇంట్రెస్ట్ అది రెడీ అవ్వడం అట్లా ఇంట్రెస్ట్. కానీ అది ఇన్స్టా కూడా చాలామంది మామూలుగా ప్రమోషన్స్ దాని ద్వారా కూడా డబ్బులు వస్తాయి. కాకపోతే ఇన్స్టాగ్రామ్ ఏం యూట్యూబ్ ఇచ్చినట్టు ఇన్స్టాగ్రామ్ ఏం ఓన్గా ఇవ్వదు. మనకి బ్రాండ్ కానీ కొలాబరేషన్స్ కానీ బట్టలు, ఇంకా స్కిన్ కేర్కి సంబంధించినవి, లేదంటే మనం ఎక్కడికన్నా వెళ్ళి ఫాలోవర్స్ ఎక్కువ ఉండి ఎక్కువ రీచ్ ఉంటే కనుక ఏదో పార్లర్లు, హాస్పిటల్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. అలాగే బ్రాండ్స్ ఏదైనా కంపెనీ మన ఇంట్లోకి సంబంధించిన కుక్వేర్ కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ అలా వస్తాయన్నమాట. శారీస్, ఇంకా డ్రెస్సెస్ వేసుకునే వాళ్ళకి డ్రెస్సెస్ ఈ విధంగా వస్తాయి. అంటే మనకు కొనుక్కోకుండా ఖర్చు లేకుండా వస్తాయి, వాళ్ళకి ప్రమోషన్ అవుతుంది, బిజినెస్ అవుతుంది. ఇంకొన్ని అయితే మనకి డబ్బుల రూపంలో వస్తాయి అన్నమాట దేనికైనా చేస్తే. కాకపోతే దాన్ని కూడా చాలా కష్టపడాలి. ఇన్స్టా అయినా యూట్యూబ్ అయినా సరే ఖచ్చితంగా మనం రెగ్యులర్గా ఏదంటే కొత్త కొత్తగా ఆలోచించడము, లేదంటే మనం చేసే రెగ్యులర్గా మన స్టైల్లో మన పని మన వీడియోలు చేస్తూనే ఆపకుండా చేయడం వల్లనే మనకి ఫాలోవర్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ, యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబర్స్ అంటారు, ఇన్స్టాలో ఫాలోవర్స్ అంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. అది వచ్చి మనం పెట్టగానే ఏదన్నా ఒక వీడియో వైరల్ అవ్వడము, అంటే ప్రతి వీడియో అంటే ఎంత కష్టపడితేనో అంటే రాదు, ఆల్రెడీ చేసే వాళ్ళకి అర్థమై ఉంటుంది. అంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరికీ ఎవరికైనా ఇన్స్టా యూట్యూబ్ ఈ రోజుల్లో అందరికీ ఉంటున్నాయి. మామూలుగా అంటే టచ్ ఫోన్ ఉన్న వాళ్ళు, ఆండ్రాయిడ్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఊర్లోనైనా సరే ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడిప్పుడు కొంచెం బాగా ట్రై చేస్తున్నారనమాట. డ్యాన్సెస్ కానీ వాళ్ళకి నచ్చిన పని ఏదైనా, వాళ్ళ ఫ్యాషన్, కుకింగ్ కానీ ఇన్స్టాలో కూడా సేమ్ యూట్యూబ్ లాగానే రెండు, అలాగే ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. అంత ఈ సక్సెస్ అనేది అంత ఈజీగా రాదు, డబ్బులు అనేవి అస్సలు రావు. సక్సెస్ వచ్చినా కొంతమందికి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా సరే చాలామంది మనీ రాని వాళ్ళు ఉన్నారు. అలా కూడా జరుగుతుంది, చెప్పలేము ఎవరి టైం ఎలా నడుస్తుంది అనేది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆపకుండా ట్రై చేయాలనేది నేను చెప్తూ ఉంటాను. ఎప్పుడైనా ఒక 2-3 రోజులు ఒంట్లో బాగాలేనప్పుడు, మనం ఎటైనా అవుట్డోర్ వెళ్ళినప్పుడు, కుదరనప్పుడు, ఇంట్లో ఏదైనా ఇలాంటి మంచి చెడు ఫంక్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు కుదరదు. కానీ మామూలు టైంలో మాత్రం ఖచ్చితంగా నెలలకి నెలలు మాత్రము ఆపకూడదు అలాగా. అది ఎందుకంటే నాకు కొంచెం ఎంతో కొంత కొంచెం నాలెడ్జ్ దాంట్లో ఉంది కాబట్టి, పూర్తిగా ఉందని చెప్పను, ఒక 5% 10% ఉంది కాబట్టి నేను నాకు తెలిసిన దాంట్లో చెప్తూ ఉన్నానన్నమాట.
అలాగా. లేదంటే మనకి ఓన్ బిజినెస్ ఏదున్నా దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇన్స్టా, యూట్యూబ్ చాలామంది అలాగే చేస్తున్నారు ఇప్పుడు. అది ఉట్టిగా మాత్రం ఎవ్వరు ఏమీ చెయ్యరు. ఏం పని లేదా ఈ వీడియోలు పెట్టడానికి, ఆ వీడియోలు పెట్టడానికి చాలామంది కామెంట్ చేస్తారు. పని లేక కాదు, అంటే ఏదో ఒకటి అంటే వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది కాబట్టి వాళ్ళు పెట్టడానికి కష్టం ఉంటుంది దానిపైన. ఇప్పుడు దానికి కూడా పెట్టుబడి, మనం మొబైల్ కొనుక్కోవాలి, మంచి క్లారిటీగా ఉండాలంటే ఐఫోన్ కొనాలి. అది 70,000, 80,000, లక్ష, లక్షన్నర కూడా ఉంది మొబైల్. ఫోన్ కొనాలా, ఇంకా స్టవ్కి కుక్వేర్కి సంబంధించిన స్టవ్ బాగాలేకపోతే స్టవ్, మనం వంట చేసే కడాయిలు, గరిటెలు ఏది అవసరమైతే అవి కొనుక్కోవాలి. వాటికి కావాల్సిన రెసిపీస్ అన్నీ చేయడానికి అన్నీ ఉండాలి, A to Z అన్నీ ఉండాలన్నమాట. నెక్స్ట్ రింగ్ లైట్ ఉండాలి, ట్రైప్యాడ్ ఉండాలి, మైక్స్ ఉండాలి, అన్ని దీనికి కూడా పెట్టుబడి ఉంటుంది. కాకపోతే ఇది ఒకసారి పెట్టుబడి పెడితే సరిపోతుంది, కష్టం మాత్రం డైలీ చేయాలన్నమాట. అంటే కొత్తగా పెట్టే వాళ్ళకి కొంచెం తెలుస్తుంది, అంటే ఇన్స్పైర్ చేసినట్టుగా ఉంటుంది అనేసి చెప్తున్నాను అంతే. చూసే వాళ్ళకు కూడా మనం ఏదైనా టిప్ ఫాలో అయితే ఇలా చేసుకోవాలి. నేను కూడా చాలామంది వీడియోస్ చూస్తాను, వ్లాగ్స్, అంటే ఇలా చేస్తారు అంటే మనం లేజీగా ఉండకుండా, ఏం చేయకుండా ఊరికే ఉండడం, ఇంట్లో ఏదో ఒక పని అంటే ఇంట్లో పని వరకు వండుకొని తినడం అలా కాకుండా అవసరం ఉన్న వాళ్ళు కూడా కొంచెం చేయగలిగిన శక్తి ఉండి ఒంట్లో బాగుండి సహకరిస్తే, మామూలుగా ఈ రోజుల్లో అయితే ఒక్కళ్ళు చేస్తే అసలు ఏం సరిపోదు. పిల్లలకే మనకి సంవత్సరానికి లక్షలు లక్షలు అవుతున్నాయి ఫీజులు, స్కూల్ ఫీజులు. ఇంకా అప్పట్లో అయితే మనకి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పండక్కి ఏదైనా పండగ వస్తేనే బట్టలు ఉండేవి. ఇప్పుడు అలా కాదు, పండక్కి బట్టలు, ఏదైనా అకేషన్ ఉంటే బట్టలు, పెళ్ళికి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, బర్త్డేస్కైనా దేనికైనా సరే బట్టలు ఖచ్చితంగా కొనాల్సిందే. బట్టలు వేల వేలల్లో ఫీజులు, వేలల్లో బట్టలు. కాబట్టి ఇంట్లో ఒక్కరు చేస్తే మామూలు నలుగురు కూర్చొని తిన్నామంటే ఇంకా ఇప్పుడైతే సరిపోదు. అప్పట్లో అయితే సరిపోయేది కానీ నడిచింది, కానీ ఇప్పుడైతే నడవదు అలాగా. కాబట్టి కొంచెం ఎవరైనా కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఇది కాకపోయినా వేరే పని, కుకింగ్ ఉంది, టైలరింగ్ ఉంది, ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి. ఇప్పుడు మామూలుగా ఆన్లైన్లో కూడా మనకి వంట చేసి జొమాటో లాగా వెబ్సైట్ కూడా ఓపెన్ చేశారు. అది దాంట్లో మనం జాయిన్ అయితే ఎంతో కట్టాలి, అంత ఎక్కువ ఏముండదు, వేలల్లో ఏముండదు. కాకపోతే అది పే చేస్తే మనకి ఆర్డర్ వస్తుంది అనమాట. సేమ్ ర్యాపిడో లాగానే మనకి మెసేజెస్ వస్తాయి. వాళ్ళకి ఆ రోజుకి ఏం కావాలో అవి వంట, వెజ్ అయితే వెజ్, నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ కుక్ చేసేసి మనం కొరియర్ అది చేసేసామంటే, సారీ పార్సల్ అది పంపించేసామంటే మనకి ఆటోమేటిక్గా మనీ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అంటే షాప్ పెట్టుకోవాలి, లేదంటే ఏదన్నా ఒకటి బండి లాంటిది పెట్టుకోవాలి, అలా లేకుండా ఇంట్లో ఉండే ఆన్లైన్ ద్వారా కూడా ఫుడ్ అనేది డెలివరీ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి, తెలిసిన వాళ్ళని ఎవరైనా అడగండి, ఎంక్వైరీ చేయండి. ఏదో ఒకటి పని మనకి యూట్యూబ్ అయితే వెంటనే అయితే రాదు. మామూలుగా సబ్స్క్రైబర్స్ అని, వాచ్ టైం అని మనం రెగ్యులర్గా వీడియోస్ చేసి దాంట్లో వ్యూస్ వెళ్ళి మనకి గూగుల్ నుండి ఏమంటారు దానికి, ఆ పిన్ వచ్చి అవన్నీ చేసి కొంచెం చదువు రావాలి, ఓపిక ఉండాలి, రెగ్యులర్గా చేయగలగాలి. అలా చేస్తే మాత్రం యూట్యూబ్లో కూడా మంచి సక్సెస్ ఉంటుంది. కొంతమంది లక్షల లక్షల్లో కూడా సంపాదిస్తున్నారు. అట్లుండే సక్సెస్ మాత్రం ఒక్కసారి వచ్చిందంటే ఇంకా మనకి తిరిగే ఉండదు. దాంట్లో కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మామూలుగా యూట్యూబ్లో ఒక మంత్ పోతుంది, ఒక మంత్ వీడియోస్ పోవు, ఒక నెల అస్సలు పోవు, ఒక నెల బాగా పోతాయి. ఒక నెల ఎక్కువ 10,000 రావచ్చు, ఒక నెల 30-40 వేలు కూడా రావచ్చు. అలా ఉంటుందన్నమాట సిచ్యువేషను. ఒక నెల అసలు ఏం రాకపోవచ్చు, మనం వీడియోస్ పెద్దగా రీచ్ లేకపోతే 40,000 50,000 అలా వస్తుంది బాగా ఉంటే. లేకపోతే 5,000 10,000 18,000. మాకు స్టార్టింగ్లో మాత్రం 7,000 నుండి స్టార్ట్ అయింది. మొత్తం 1 మంత్ మొత్తం వీడియోలు పెడితే 7,000 వచ్చింది ఫస్ట్ పేమెంట్ అనమాట. బాగా గుర్తుంది. ఫస్ట్ కోవిడ్ ఆ టైంలో దాదాపు ఇప్పుడు 4 ఇయర్స్ దాటింది, 5 ఇయర్స్ అవుతుంది మన ఛానల్స్ అన్నీ పెట్టి కూడా. అట్లా మనకి ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోగలిగి మనం చేయగలుగుతున్నాము, వచ్చింది మనకు కొంచెం ఏదైనా ఇన్కమ్ ఉంది, లాభం ఉంది అనుకున్నప్పుడు ఇంకా మనం దాన్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. Extra channels, veg, non veg, మీకు ఫ్యాషన్కి సంబంధించి హెయిర్ స్టైల్స్, మేకప్, దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసి చేసుకోవచ్చు. ఓపికతో ఆపకుండా చేస్తే మాత్రం సక్సెస్ అనేది మనం కష్టపడిన దానికి ఎక్కడికి పోదనమాట. అది నేను చెప్పేది. ఇంకా నేను చెప్పాల్సిన ఉందని చెప్పేశాను. నెక్స్ట్ ఇక్కడైతే వంట చేస్తున్నాను. పిల్లలకి స్నాక్స్ అన్నీ, పాలు, టీ, కాఫీలు అన్నీ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా నైట్ కోసం డిన్నర్ కోసం వంట చేస్తున్నాను. కాకరకాయలు తీసుకొచ్చాను. ఆల్రెడీ నిన్న కూడా కూరగాయలకి వెళ్ళి తీసుకొచ్చాము, కేజీ తీసుకొచ్చామన్నమాట. వెంటనే అయిపోయిందని అడుగుతున్నారు. చందు అన్నయ్య వాళ్ళ ఇంట్లో కాకరకాయ మేము వెళ్ళిన రోజు చేశారు. మళ్ళీ కాకరకాయ కావాలంటే మళ్ళీ కిలో తీసుకొచ్చి మళ్ళీ ఖమ్మంలో కాకరకాయ ఫ్రై చేశారనమాట. అలా అంటారు ప్రపంచంలో మీలాంటి పిల్లలు ఎక్కడ ఉండరు. కాకరకాయ మరీ అడిగి మరీ అడిగి మరీ వేయించుకొని తినేవాళ్ళు, చేపించుకొని తినేవాళ్ళు అని చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను నేను కాకరకాయ తినడం. నాకు ఇష్టము, మా వారికి ఇష్టము. బేసిక్గా పేరెంట్స్ తింటేనే పిల్లలకు కూడా నచ్చుతుందేమో తెలీదు. మా దీవెన్ బాబుకి అయితే టమాటా అంత ఎక్కువ ఇష్టం ఉండదు. దీవెన్ అస్సలు ఇష్టం ఉండదు. టమాటా పప్పు ఒకటి తింటుంది, దాంట్లో కనపడొద్దు కర్రీలాగా, అలా అయితే తింటుంది. వాళ్ళ నాన్న టమాటా అసలు ఇష్టం ఉండదు, ఏ కర్రీలో వేసినా సరే అసలు ఇష్టం ఉండదు. దీవెన కూడా అదే వచ్చినట్టుంది జీన్స్ పరంగా. కాకరకాయ చాలా ఇష్టము పిల్లలిద్దరికీ, కాకరకాయ బాగా ఇష్టమైందనమాట కర్రీలో, వెజ్లో. పైన కొంచెం పొట్టు తీసాను, ఎందుకంటే ఊరెళ్ళక ముందని చెప్పాను కదా, అవి కొంచెం వాడిపోయినట్టుగా అనిపిస్తే ఎప్పుడు నేను పైన ఏం పొట్టు ఏం తీసేయను, డైరెక్ట్గా అలాగే కడిగేసి కొంచెం ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకొని రౌండ్గా కానీ లేదంటే ఇలా పొడవుగా కానీ కట్ చేసుకొని ఫ్రై చేస్తాను. ఫ్రై తప్ప మళ్ళీ ఏం తినరు. టమాటా వేసినా తినరు, పులుసు పెట్టినా తినరు, మామూలుగా కొంచెం కూరలాగా చేసినా తినరు, గ్రేవీలాగా. ఓన్లీ ఫ్రై మాత్రమే చేయాలి. అందుకోసం నేను ఇంకా దాన్ని పొడవుగా కట్ చేసాను. ఫ్రై చేస్తే ఎలాగైనా కొంచెం సైజ్ అనేది తగ్గిపోతుంది కదా.
అందుకని రైస్ ఆల్రెడీ పెట్టేశాను. టైం వచ్చి 7 అయిపోయింది. పిల్లలు ఇంకా హోంవర్క్ చేసేసరికి 7:30 8 అవుతుంది. వాళ్ళకి అది హోంవర్క్ అయిపోయేసరికి నాకు డిన్నర్ కూడా మొత్తం రెడీ అయిపోతుంది. నెక్స్ట్ డేకి ఏం కావాలో కూడా అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను నేను మార్నింగ్కి, ఇబ్బంది లేకుండా. ఎప్పుడైనా కొంచెం లేజీగా అనిపిస్తేనే నేను కిచెన్ కొంచెం పైన పైన క్లీన్ చేసేసుకొని పడుకుంటాను. కానీ తినిన తర్వాత మొత్తం అన్నీ తీసేసుకొని ఎక్కడక్కడ పెట్టేసుకుంటూ ఉంటాను. మా దీవెన వచ్చి రింగ్ లైట్ జరిపేటప్పుడు నేను చూసుకోలేదు, ఇది వాటర్ పట్టుకోవడం కోసం అనేసి రింగ్ లైట్ జరిపేది అలాగే ఉండిపోయింది. వంట అయితే చేసేసానండి, అన్నీ పక్కనది పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా డ్రమ్లో బియ్యం కొన్నే ఉన్నాయన్నమాట. అయిపోయినాయి అని అనకూడదంట, పూర్తిగా కొన్నే ఉన్నాయి. ఇంకా నాకు కూర్చొని తీయడానికి లోపలికని ఉంటుంది కదా, చెయ్యి ఇట్లా రావట్లేదు. అందుకే ఉన్న ఒకటి ఎక్స్ట్రా బ్యాగ్ కూడా తీసేసాము. ఇది కూడా అయిపోవడానికి వచ్చింది. ఆల్రెడీ మొన్న ఖమ్మం నుండి వచ్చేటప్పుడు మాకు అక్కడ కొనిజర్ల దగ్గర, చందన్న వాళ్ళ ఇంటి దగ్గర కొనిజర్లలో బియ్యం షాప్ ఉంటుంది, అక్కడ బాగుంటాయి రైస్, అక్కడే తీసుకొస్తాము. ఇది తీసుకొచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా చెప్పాను కదా ఊరెళ్ళక ముందు అక్కడక్కడక్కడ కొంచెం బిట్స్ ఉంటే నేను యాడ్ చేసేసేదానని. ఆ మిగిలిన ఒక అంటే పూర్తిగా అయిపోచేయను నేను డ్రమ్ములో, ఒక 2-3 డబ్బాలు ఉండంగానే మిగిలినవి ఇంకా అందులో పోసేసుకుంటాను అనమాట. ఈజీగా ఉంటుంది. అప్పుడైతే బియ్యంకి ఇట్లా డబ్బాలు ఏం లేవు, మామూలుగా కిచెన్లో బల్లాలు అవి ఇవి ఉంటే అన్నీ బస్తాలోనే పెట్టేసుకొని వాడేవాళ్ళం. మా అమ్మ ఇప్పటికీ కూడా అట్లనే వాడుతుంది, బస్తాలో ఉంచే. దాంట్లో నేను ఏం వేయనంటే పురుగులు అవి పట్టకుండా కొంతమంది వేపాకు, ఇంకొంతమంది ఎండుమిరపకాయలు, లవంగాలు, ఉప్పు, రాళ్ళుప్పు క్లాత్లో కట్టి మూట కట్టి వేస్తారు. అలాగా ఏం అంటే బాగుంటాయి అన్నమాట ఈ రైస్. మీరు రెగ్యులర్గా మనకు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా, చాలా బాగుంటాయి. ఇంకా మొత్తం అన్ని గిన్నెలన్నీ సర్దేసి నైటే క్లీన్ చేసేసుకొని వంట చేసుకున్న తర్వాత అన్నీ సర్దేసి పెడతాను. మళ్ళీ తిన్న తర్వాత అన్ని బాల్కనీలో పెట్టేసి, అంటే వాష్ ఏరియాలో మొత్తం అంతా నీట్గా చేసేసుకొని పడుకుంటాను. మార్నింగ్ లేవగానే కిచెన్లోకి వస్తే ప్రశాంతంగా ఉండాలి. ఒక్కొక్క రోజు ఎప్పుడైనా క్లీన్ చేయకపోతే చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, అబ్బా నైట్ చేసేస్తే అయిపోయేది, ఇప్పుడు ఇవన్నీ ముట్టుకోవాలంతా అని. ఆల్రెడీ స్కూల్కి లేట్ అయిపోతుంది. అంటే నేను 6:10, 6:20 అట్లా లేస్తాను. అంటే ఏదైనా టిఫిన్స్, ఇంకా ఏదైనా వర్క్ ఉంది, వీడియో షూట్ చేసుకోవాలి మార్నింగ్ బ్లాగ్ అంటే కనుక తొందరగా లెగుస్తాను. లేదంటే 6:30, 7 అలా కూడా అవుతుంది. అప్పుడు లేచేసి ఫాస్ట్గా ఇంటి ముందు ఊడ్చేసి తూడ్చేసి ముగ్గది పెట్టేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి బ్రష్ అది వేసేసుకొని కిచెన్లోకి వచ్చి స్టవ్ కూడా క్లీన్ చేసుకొని ఫస్ట్ రైస్ కడిగి పెట్టేసిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి ఒక్కొక్కటిగా పాలు, పెరుగు, కూరగాయలు, చట్నీస్ ఏమైనా ఉంటే చట్నీస్, పిండి అన్నీ తీసుకొచ్చి ముందు ఏమేం కావాలో అన్నీ బయట పెట్టేసుకుంటాను కరివేపాకుతో సహా. ఆ తర్వాత ఇంకా వన్ బై వన్ వంట అన్నీ స్టార్ట్ చేసేస్తాను. ఒక స్టవ్ పైన అది, ఒక దానిపైన ఒక బర్నర్ పైన అన్ని పాలు, టీ, కర్రీ పెడతాను. ఒక పక్కన టిఫిన్ పెట్టేస్తాను. 4 సరిపోతాయి, కరెక్ట్గా అయిపోతాయి అన్నీ.
అట్లా రైస్ మాత్రం కుక్కర్లో పెట్టేసుకుంటాను అనమాట. ఒక్కొక్క రోజు ఎలక్ట్రిక్ దాంట్లో, ఒక్కరోజు నార్మల్ ప్రెషర్ కుక్కర్లో వండేస్తాను. కాకరకాయ కట్ చేసాం కదా, ఇలా పెట్టేశాను. ఇంకా చేదుగా ఉంటుంది ఎవరైనా తినరు అనుకుంటే పైన పొట్టు తీయడంతో పాటు కొంచెం ఉప్పు పసుపు వేసి కూడా కాసేపు అలా పెట్టేసి కొంచెం నీళ్ళు అది ఊరుతుంది కదా, చేతులతో బాగా మనం ఇట్లా పిసికేసిన తర్వాత అదంతా పిండేసి వాటర్ అప్పుడు కర్రీ చేసుకుంటే అంత చేదుగా అయితే ఉండదు. ఇంకా దాంట్లో వెల్లుల్లిపాయ కారం వేసుకుంటే బాగుంటుంది. ట్రై చేయండి ఈసారి.